DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా నిలవడంలో ప్రధాని నరేంద్రమోదీ కృషి ఎంపీ పురందరేశ్వరి. 11 ఏళ్ల ఎన్టీఏ కూటమి దేశంలో అవినీతి రహిత పాలన అందించిందని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. భాజపా దేశంలో అధికారంలోకి వచ్చి 11 ఏళ్లు అయిన సందర్భంగా అనపర్తి మండలం పొలమూరు శ్రీదేవి ఫంక్షన్ హాల్లో బుధవారం సాయంత్రం జరిగిన వికసిత్ భారత్ సంకల్ప సభ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డితో కలిసి ఆమె పాల్గొన్నారు. ముందుగా భారతమాత, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీనదయాల్ ఉపాధ్యాయ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన సభలో ఆమె మాట్లాడుతూ 11 ఏళ్లుగా దేశంలో, రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం అందించిన సంక్షేమ, అభివృద్ధి పనులను ప్రజలకు వివరించాలన్నారు. ప్రతి ఏటా ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన ప్రగతి ప్రజలకు తెలియజేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత 11 ఏళ్లుగా దేశంలోనే ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా నిలవడంలో ప్రధాని నరేంద్రమోదీ కృషి చేశారన్నారు. అనంతరం రామవరంలో ఇంటింటికి వెళ్లి వికసిత భారత్ సంకల్ప కరపత్రాలను పంపిణీ చేశారు. అనపర్తి మండలం పీరా రామచంద్రపురంలో జడ్పీ ఉన్నత పాఠశాలలో రూ. 72 లక్షలతో నూతనంగా నిర్మించిన అదనపు గదులను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డితో కలిసి ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి బాల్లలపై కూర్చుని ముచ్చటించారు. అనంతరం అనపర్తి నల్లకాల వద్ద ₹1.60 కోట్లలో నిర్మించిన అనపర్తి, అర్తమూరు బీటీ రోడ్డును పనులకు అనపర్తి, మండపేట ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, వేగుళ్లు జోగేశ్వరరావుతో కలిసి ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉపాధ్యాయులు ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మహాత్ముల పేర్లతో సంక్షేమ పథకాలను అమలు చేస్తూ గ్రామాలలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. అనపర్తి నియోజకవర్గంలో 105 కోట్లతో అనేక అభివృద్ధి పనులను చేపట్టారు. దగ్గుబాటి పురందేశ్వరి, ఎంపీ రాజమహేంద్రవరం.
గారు, జనసేన ప్రసాద్ రెడ్డి గారు, రామ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు.
గౌరవ ఎంపీ గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు, అడిషనల్ క్లాస్ రూమ్స్ మొత్తం ఎంటైర్ జిల్లాలోని మొట్టమొదటిసారిగా మన ఈ యొక్క అనపర్తి మండలంలోని ఈ యొక్క పెరా రామచంద్రపురంలో ఫస్ట్ టైం ఛాలెంజ్ పిల్లలకి భవితా సెంటర్స్ ద్వారా కూడా మనము ఇటీవల గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కాన్స్టిట్యున్సీ వైజ్ మనం వాళ్ళందరికీ కూడా అప్లైస్ ఎయిడ్స్ కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. మరి అందులో భాగంగానే స్కూల్స్ ఇంపార్టెంట్ అయిన విద్యార్థి కిట్ అంటే సర్వేపల్లి రాధాకృష్ణ ఆ విద్యార్థి మిత్ర అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా టెక్స్ట్ బుక్స్, డిక్షనరీస్, అదేవిధంగా 2 డేస్లోనే ఆల్మోస్ట్ 93% వరకు ఇప్పటివరకు మనము డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. అదేవిధంగా మరి తల్లి.
ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా మండల అధ్యక్షులు బుల్రెడ్డి గారిని.
రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు మరియు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారికి, రామకృష్ణారెడ్డి గారికి, జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారికి, అసెంబ్లీ కన్వీనర్ రోసరి రాజు గారికి, భారతీయ సంవత్సరాలు దేశంలో పరిపాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా దేశం మొత్తం వికసిత భారత్ వికసిత భారత్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా మనకు కూడా ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తూ పార్టీని మనం క్రింది స్థాయిలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన గణపతిలో కూడా ఈ సంవత్సర కాలంలో మనం భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన తర్వాత సభ్యత్వ నమోదులో కూడా అనపర్తి తూర్పుగోదావరి జిల్లాలోనే అగ్రస్థానంలో నిలిచింది. అలాగే నిర్వహించుకోవడం జరిగింది. మన రామకృష్ణ నాయుడు గారి ఆధ్వర్యంలో మన అనపర్తిలో భారతీయ జనతా పార్టీ గ్రౌండ్ లెవెల్లో పటిష్టంగా తయారు చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేయడం జరుగుతుంది. మనం ఏ గ్రామానికి వెళ్ళినా
ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని మనం ఎందుకు నిర్వహించుకుంటున్నాం అన్నది మనందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన ముందు ఎంత పెద్ద ఫ్లెక్సీ బోర్డు పెట్టారు, అందులో ప్రతి సంవత్సరం 11 సంవత్సరాల విజయాలను ప్రతి సంవత్సరం కూడా నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వంలో ప్రధానిగా తన బాధ్యతలు నిర్వహించడం మొదలుపెట్టినప్పటి నుంచి ఏమేమైతే మనం ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి అనే మూల అంశాలతో భారతదేశానికి ఒక ప్రధాన సేవకుడుగా ప్రధానమంత్రి గారు చెప్పిన మాట, నేను ప్రధాన నాయకుడిని కాదు, నేను ప్రధాన సేవకుణ్ణి అని. మనం ప్రధాన సేవకుడుగా బాధ్యత వహించిన తర్వాత భారతదేశ పౌరులందరికీ ఏ విధమైన మనం పురోభివృద్ధి సాధించే విధంగా తీసుకువెళ్ళగలిగాం, వారి జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా మనం ఏ విధంగా మార్చగలిగాం అన్న విషయాల్ని మనం ప్రతిరోజు భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడుతూ చేస్తూనే ఉన్నాం. కానీ ఈ చేసిన విషయాలన్నీ అనేక మాధ్యమాల ద్వారా, మీడియా మాధ్యమాల ద్వారా కానీ అనేక మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి వెళ్తూనే ఉన్నాయి.
కానీ పార్టీ కార్యకర్తలుగా, పార్టీ సభ్యులుగా మనం ఈ విషయాలన్నింటినీ ప్రజలకు మరింత చేరువ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మనం నిర్వహించుకుంటాం.
నరేంద్ర మోడీ గారు వారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి 11 సంవత్సరాల తన ప్రస్థానాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఒక సంవత్సర కాలం తన ప్రస్థానాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంలో మనం ప్రతి సంవత్సరం కూడా ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రతి సంవత్సరం ప్రజల వద్దకు వెళ్ళి అసలు ఈ సంవత్సరం మనం ఏం చేశాము దేశానికి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి పేదలకి సంక్షేమానికి, ప్రజలకి సంక్షేమాన్ని అందివ్వడానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేశామనేటువంటి ఒక వివరణ, అంటే ఒక రిపోర్ట్ కార్డ్ సాధారణంగా మనం దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇవ్వడం అనేది మనకి ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక కార్యక్రమం. అందులో భాగంగానే ఇప్పుడు తిరిగి కేంద్రంలో మనం మొన్న 2024వ సంవత్సరం ఎన్నికలు జరిగి ప్రజలు తిరిగి మనని ఆశీర్వదించి మనం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం అయినటువంటి సందర్భంలో ఈ సంవత్సర కాలం మనం ఏం చేసాం అనేటువంటి విషయాలు ప్రజలకి తెలియజేయాలి అనేటువంటి భావనతోటి వికసిత్ భారత్ 2047 అనేటువంటి కార్యక్రమంతో ప్రజల వద్దకు వెళ్ళి అన్ని విషయాలు కూడా ప్రజలకి తెలియజేయండి, వారితో పాటుగా కార్యకర్తలకు కూడా అవగాహన కల్పించండి. ఎందుకంటే రేపు బయటకు వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయవలసింది కార్యకర్తలు అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని కేవలం మన అనపర్తి మండలంలో మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో అన్ని మండలాల్లో కూడా ముందు జిల్లాల్లో చేసుకున్నాం, రాష్ట్ర స్థాయిలో చేసుకున్నాం, ఇప్పుడు మండల స్థాయిలో ఈ రకమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి కేంద్ర నాయకత్వం నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ మనమందరం కూడా ఇక్కడ సమావేశం కావడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంలో మనం ఈ 11 సంవత్సరాల ప్రస్థానాన్ని కూడా ఒక్కసారి మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే 2014లో ప్రజలు ఒక మార్పు కావాలి అని చెప్పి ఆకాంక్షించారు. ఎందుకంటే 2014వ సంవత్సరానికి ముందు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా మనం న్యూస్ పేపర్ చూసినా, అంటే సమాచార మాధ్యమాలు మనం చూసినా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మనం చూసినా స్కామ్ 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 అనేటువంటి వార్తలే మనకి ఎప్పుడు కూడా వినిపిస్తూ వచ్చేవి. అయితే 2014వ సంవత్సరంలో ఆ స్కాముల పర్వం నుండి భారతదేశాన్ని విముక్తి కావించాలి అని, ఒక మంచి పార్టీకి పట్టం కట్టాలి అని, ఒక మంచి నాయకుడి చేతిలో దేశ పగ్గాలు పెట్టాలి అనేటువంటి ఆలోచనతోటి భారతీయులందరూ కూడా భారతీయ జనతా పార్టీని అనూహ్యంగా ఆనాడు ఆశీర్వదించడం జరిగింది. 2282 స్థానాలు మన పార్లమెంట్లో మనం గెలుచుకోవటం జరిగింది. అయితే అప్పుడు భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి నినాదం సబ్కే సాత్ సబ్కా వికాస్.
అంటే దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా మేము సంక్షేమాన్ని అందిస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తామని, సబ్కే సాత్ సబ్కా వికాస్. అయితే ఇచ్చినటువంటి ఆ వాగ్దానానికి అనుగుణంగా ఆ సంవత్సర కాలంలో కూడా నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం ఒక్కసారి కనుక తిరిగి చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆనాడు అన్నారు, నేను పేద కుటుంబం నుండి వచ్చాను, పేదరికాన్ని అతి చేరువుగా నేను చూశాను, పేదరికం నా నరనరాల్లో జీర్ణించుకున్నటువంటి సందర్భంలో పేదవాడికి మంచి చేకూర్చేటువంటి కార్యక్రమాలు మాత్రమే నేను చేస్తాను అని నరేంద్ర మోడీ గారు ఏదైతే అన్నారో అనేక కార్యక్రమాల మాధ్యమంగా వారు దేశంలో ఉన్నటువంటి నిజమైనటువంటి హక్కుదారులకి వారు సంక్షేమాన్ని అందివ్వడం జరిగింది. 2019 సంవత్సరం మనకి ఎన్నికలు వచ్చాయి. వచ్చినటువంటి సందర్భంలో మన నినాదం ఆ యొక్క ఎన్నికల్లో సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్. ఎందుకంటే ఏదైతే వాగ్దానం చేశామో దేశ ప్రజలకి వాటన్నిటినీ కూడా నెరవేర్చినటువంటి సందర్భంలో ప్రజలు యొక్క విశ్వాసాన్ని చూరగొన్నటువంటి నేపథ్యంలో సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్ళినప్పుడు దేశ ప్రజలందరూ మళ్ళీ తిరిగి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి 303 స్థానాలు భారతీయ జనతా పార్టీకి అందించి అనూహ్యమైనటువంటి విజయాన్ని ఎన్డీఏ కూటమికి అందివ్వడం జరిగింది. ఆ తర్వాత 2024 ఎన్నికలు, దానిలో సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అని కూడా జోడించడం జరిగింది. ఈ సబ్కా ప్రయాస్ అని ఎందుకు జోడించారంటే ఇక్కడే మనం నరేంద్ర మోడీ గారి వినమ్రతని మనం గుర్తించాలి. ఇది నా ఒక్కడి వల్లనే జరిగింది అంటే ఎవరు కూడా నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించే వారు ఉండరు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అటువంటి సారథ్యాన్ని దేశానికి వారు అందించారు. కానీ వారు ఆ మాట అనకుండా, అహంకారపూరితంగా వారు ఆ మాట అనకుండా అందరూ కలిసి వచ్చినప్పుడే నాకు వారి సహకారాన్ని అందించారు కనుకనే నేను ఇంతటి అభివృద్ధిని దేశానికి మంది ఏమంటారు, వికసిత్ భారత్ అంటే ఆర్థికంగా దూసుకుపోతున్నటువంటి దేశం, జాతీయ స్థూలోత్పత్తి పెరిగిపోయినటువంటి దేశం, అదేవిధంగా చాలా ఆర్థికంగా బలోపేతమైనటువంటి దేశం అని చెప్పి భావిస్తారు. కానీ నిజమైనటువంటి వికసిత్ భారత్ ఏదైతే ఉన్నదో అది సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి వారి హక్కుగా అందివ్వాల్సినటువంటి సంక్షేమాన్ని అందిస్తూ వారందరినీ కూడా కలుపుకుని మనం అభివృద్ధి పదంలో నడుస్తూ భారతదేశ సర్వతోముఖాభివృద్ధి సాధించడమే నిజమైనటువంటి వికసిత్ భారత్ అర్థం అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా తెలియజేశారు. ఆ నేపథ్యంలో కనుక మనం చూసుకున్నట్లయితే దేశంలో ఉన్నటువంటి వారందరికీ న్యాయం చేయగలిగిందా అని చెప్పేటువంటి ఒక్కసారి ఆ విషయాన్ని సమీక్షించుకున్నట్లయితే జన్ధన్ యోజన, పేదలకి బ్యాంకింగ్ వ్యవస్థ సుదూరంలో ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. 1965వ సంవత్సరంలో ఇందిరాగాంధీ గారు నేను బ్యాంకులన్నింటినీ కూడా జాతీయం చేస్తున్నాను, నేషనలైజేషన్ ఆఫ్ బ్యాంక్స్ ఎందుకు చేస్తున్నారు అని అడిగితే బ్యాంకింగ్ వ్యవస్థని పేదలకి చేరువ చేయడానికి అని చెప్పి వారు చెప్పారు. అయితే 1965వ సంవత్సరం నుండి 2014వ సంవత్సరం నుండి ఎంతమంది పేదలు బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువయ్యారు అనేటువంటి విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే 7 కోట్ల మంది పేదలు మాత్రమే బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువ కాగలిగారు. నరేంద్ర మోడీ గారు ప్రధానిగా పగ్గాలు చేపట్టిన తర్వాత 2014వ సంవత్సరంలో ఆయన ప్రతిష్టాత్మకంగా జన్ ధన్ యోజనని ప్రవేశపెట్టారు. 2014వ సంవత్సరం నుండి ఈ రోజు అంటే 2024వ సంవత్సరం వరకు ఒక్కసారి మనం సమీక్షించుకున్నట్లయితే 77 కోట్ల మందిని ఇవాళ బ్యాంకింగ్ వ్యవస్థకు చేరువ చేసినటువంటి ఘనత ఎన్డీఏ కూటమికి దక్కుతుందని చెప్పి మనం గమనించాలి. అందులోనూ దానిలో 62% మహిళల ఖాతాలే ఉన్నాయన్నటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. అదేవిధంగా మరుగుదొడ్ల నిర్మాణం, మరుగుదొడ్ల గురించి నరేంద్ర మోడీ గారు మాట్లాడితే ప్రతిపక్ష పార్టీలు, ఇందాక రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ విపక్ష పార్టీలు ఏ విధంగా ఎద్దేవా చేస్తున్నాయో వారు తెలియజేశారు, అనాలోచితంగా, ఆలోచన లేకుండా, మూర్ఖంగా. అదే ధోరణిలో ఆనాడు ఆయన నేను మరుగుదొడ్ల నిర్మాణం చేస్తాను అని అంటే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఎద్దేవా చేశాయి. ప్రధాని గారు మొట్టమొదటి సందేశం ఎర్రకోట నుండి ఇస్తున్నారు, ఆయన మరుగుదొడ్ల నిర్మాణం గురించి మాట్లాడుతున్నారు. కానీ దాని వెనుక ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి ఆలోచన, ఆడపడుచులు ఆత్మ గౌరవాన్ని చంపుకుని బహిరంగ బహిర్భూమికి వారు వెళ్తున్నటువంటి నేపథ్యంలో, లేదా సూర్యోదయం లేదా సూర్యాస్తమం అయిన తర్వాత వారు బయటకు వెళ్ళవలసినటువంటి నేపథ్యంలో, దాని యొక్క దుష్ప్రభావం వారి ఆరోగ్యం మీద పడుతున్నటువంటి సందర్భంలో ఆడపడుచులకి నిజంగా రక్షణ కల్పించాలి, వారి ఆత్మగౌరవానికి రక్షణ కల్పించాలి అనేటువంటి భావనతోటి మరుగుదొడ్ల నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా చేపడితే ఇవాళ దేశవ్యాప్తంగా 12 కోట్ల మరుగుదొడ్ల నిర్మాణం జరిగినటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా పేదలు 2047వ సంవత్సరానికల్లా అసలు తల మీద ఒక కప్పు లేనటువంటి పేదవాడు దేశంలో ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పోయినసారి అంటే పోయిన బడ్జెట్లో కనుక మనం చూసుకున్నట్లయితే 4 కోట్ల మంది ప్రజలకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల నిర్మాణం చేయడానికి గాను 73,000 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఈసారి మళ్ళీ బడ్జెట్లో రాబోయే కాలంలో ఈ 5 సంవత్సరాల కాలంలో 3 కోట్ల ఇళ్ల నిర్మాణం చేసి పేదలకు అందిస్తాను అని చెప్పి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేయటం జరిగింది.
జల్ జీవన్ మిషన్ చాలా వరకు కూడా అనారోగ్యం ఏదైతే ఉంటుందో అది నీటి మాధ్యమంగా, నీటిలో అపరిశుభ్రంగా ఉన్నటువంటి నీటిని తాగినటువంటి సందర్భంలో పేదలు అనారోగ్య బారిన పడుతున్నారు అనేటువంటి విషయాన్ని గమనించి జల్ జీవన్ మిషన్ ని ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజు దేశవ్యాప్తంగా 15 కోట్ల మంది పేదలకి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చి కుళాయి మాధ్యమంగా నీరు అందిస్తున్నటువంటి ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి మనమందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి అంశం.
భారతీయ జనతా పార్టీ మూడో పర్యాయం అధికారంలోకి 2024 సంవత్సరంలో రావడం జరిగింది. ఈ 11 సంవత్సరాల ప్రస్థానంలో భారతదేశానికి ఏ రకంగా తన సేవలు అందించింది, భారతీయులకి ఏ రకంగా నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించింది అనేటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా ప్రజలకి ఒక రిపోర్ట్ కార్డ్ లాగా మేము వారికి తెలియజేయటం అనేది మాకు ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక కార్యక్రమం. దానిలో భాగంగానే మేము రాష్ట్ర స్థాయిలో నిర్వహించుకున్నాము, అదేవిధంగా జిల్లా స్థాయిలో రాజమండ్రిలో నిర్వహించుకున్నాము. ఇప్పుడు మండల స్థాయిలో ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ప్రజలకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేసే దిశగా అడుగులు వేసుకుంటూ ఈ రోజు భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే అనపర్తి మండలంలో ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని కార్యకర్తలతో పాటు ఇతర పార్టీ నాయకులు కావచ్చు, అదే విధంగా మేధావులు కొంతమంది కావచ్చు, వారందరూ కూడా ఈ సమావేశానికి హాజరైనటువంటి సందర్భంలో విషయాలన్నీ కూడా వారికి తెలియజేయడం జరిగింది. ఏ రకంగా ఈ 11 సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఒక రకంగా చెప్పాలంటే అంకిత భావంతో, అదే విధంగా దృఢమైన ఒక నిర్ణయాలు తీసుకునేటువంటి స్థైర్యంతో, క్రమశిక్షణతోటి అవినీతి రహిత పాలనని ఏ విధంగా దేశానికి అందించిందో ప్రతి ఒక్క విషయం కూడా ప్రజలకి ఈ 11 సంవత్సరాలు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలతో సహా వచ్చినటువంటి వారందరికీ కూడా వివరించి చెప్పాము. వారందరూ అర్థం చేసుకున్నారు. బయటకు వెళ్ళి ఖచ్చితంగా ఈ విషయాలు ప్రజలకి తెలియజేస్తామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది.